హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ ప్రాంతాలలో స్కూల్స్ అన్నీ కూడా రీఓపెన్ కానున్నాయి, తెరుచుకోనున్న పాఠశాలలు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. స్కూల్స్ రీఓపెన్ కీలక నిర్ణయం, విద్యార్థులు మళ్లీ బడిబాట, తెరుచుకోనున్న విద్యా సంస్థలు. కొన్ని రాష్ట్రాల్లో వేసవి సెలవులు కొనసాగుతున్నాయి, మరికొన్ని రాష్ట్రాల్లో పాఠశాలలు తెరిచే ఉన్నాయి. మరోవైపు భారత్ పాక్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు అయితే చల్లబడ్డాయి. కాల్పుల విరమణకు కూడా తెరపడింది. సో భారత్ పాక్ మధ్య కొనసాగిన వారు ప్రస్తుతం విరమించిన విషయం తెలిసిందే. జమ్మూ కాశ్మీర్లో అమాయక ప్రజలను కాల్చి చంపిన ఉగ్రవాదులపై భారత్ ప్రతీకారం తీర్చుకుంది. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్పై తన ప్రతాపం చూపించింది భారత్. ఈ యుద్ధం నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లోని విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. అయితే ప్రస్తుతం భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు చల్లారాయి. ఈ నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్లోని విద్యా సంస్థలన్నీ తిరిగి తెరుచుకోనున్నాయి. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఈ నెల 7వ తేదీ నుంచి విద్యా సంస్థలు అయితే మూతపడ్డాయి. అయితే ప్రస్తుతం పరిస్థితులు సద్దుమణగడంతో పాఠశాలలు, కళాశాలలు తిరిగి తెరుచుకోనున్నాయి. అలాగే రెండు దేశాల మధ్య యుద్ధం నెలకొనడంతో జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో అయిన జిల్లాలైనటువంటి కతువా, జమ్మూ, రాజౌరి, పూంచ్, సాంబా, ఉదంపూర్లలో మంగళవారం కూడా విద్యా సంస్థలు మూసి ఉండనున్నాయి. మంగళవారం సాయంత్రం పరిస్థితిని సమీక్షించిన తర్వాత జిల్లాలో విద్యా సంస్థలను ప్రారంభించే నిర్ణయం తీసుకోనున్నారు అధికారులు. రాష్ట్రంలోని సరిహద్దు ఇతర జిల్లాల్లో పాఠశాలలు, కళాశాలలు, ఇతర విద్యా సంస్థలు మంగళవారం నాడు తెరుచుకుంటాయి. పరిస్థితిని సమీక్షించిన తర్వాత జమ్మూ డివిజన్లోని దోడా, కిష్త్వార్, రియాసీ, రాంబన్ జిల్లాలో మంగళవారం నుంచి ప్రైవేటు, ప్రభుత్వ సహా పాఠశాలలు తెరవాలని నిర్ణయించినట్లు డివిజనల్ కమిషనర్ తెలిపారు. అయితే ప్రస్తుతం జమ్మూలో కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక మళ్ళీ ఉగ్రదాడి అయితే కనుక జరిగింది. ఉగ్రవాదులు ఉండడం వల్ల ఈ కాల్పులు అయితే ఎన్కౌంటర్ అయితే జరిగినట్టు సమాచారం అయితే రావడం జరుగుతుంది. ముగ్గురు ఉగ్రవాదులు కూడా హతమైనట్లుగా చెప్తున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఏమైనా నిర్ణయం తీసుకుంటారా లేదా పాఠశాలలు తెరుస్తారా అనేది అయితే చూడాల్సి ఉంది.